రాణి గారు, ఈ విషయంలో అంతా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య యుద్ధంగా నడుస్తుంది, బీజేపీ కొంత లో ప్రొఫైల్లో కనిపిస్తుంది. ఏంటి అసలు మీ స్టాండ్ ఏంటి ఈ అంశంలో?
బీజేపీ ఎక్కడ కూడా లో ప్రొఫైల్ లో లేదు కళ్యాణ్ గారు. కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టు బీజేపీకి సొంత మీడియా లేదు తెలంగాణ రాష్ట్రంలో. దాన్ని బట్టి మేము చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువగా కనిపించట్లేవు మీడియాకు కూడా, మీడియా ద్వారా ప్రజలకు కూడా ఎక్కువ వెళ్లే అవకాశం లేదు. మా పార్టీకి సంబంధించినటువంటి బీజేవైఎం నాయకులు కార్యకర్తలు డే వన్ నుంచి, అంటే బీఆర్ఎస్ సీన్ లో లేనప్పటి కంటే ముందు నుంచి కూడా ఈ ఉద్యోగాల కోసం ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు కొట్లాడినాం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కొట్లాడినాం. మా పార్టీ నాయకులం అందరం కూడా దానికి సంబంధించి ప్రతి సందర్భంలో కూడా మాట్లాడుతున్నాము, పోరాటం చేస్తున్నాం. ఇవాళ టీఎస్పీఎస్సీ ముట్టడి మొదలు చేసింది భారతీయ జనతా పార్టీయే, ఇందిరా పార్క్ దగ్గర నిరుద్యోగుల కోసం ధర్నా చేసింది భారతీయ జనతా పార్టీయే, అరెస్టులైంది భారతీయ జనతా పార్టీ నాయకులే. బీజేవైఎం పిల్లల్ని అయితే టార్గెట్ చేసి ఒక్కొక్కరిని కొడితే ఆడపిల్లల్ని కూడా, బీజేవైఎం పిల్లల్ని కావచ్చు, ఏబీవీపీ పిల్లలు కావచ్చు, పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పోరాటంలో బీజేపీ ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. సరే, పోరాటము మనము నిరుద్యోగుల కోసము ఉద్యోగాల కోసం చేస్తున్నాము, రాజకీయ పార్టీగా అది మా బాధ్యత. దాంట్లో నీ క్రెడిట్ ఎంత నా క్రెడిట్ ఎంత అనేటువంటి ఫైటింగ్ కంటే కూడా ఇవాళ ఒకటే భారతీయ జనతా పార్టీగా మేము కోరుకుంటున్నటువంటిది ఒకటే అంశం చాలా క్లియర్ గా కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చున్నారు అనంటే 30 లక్షల మంది నిరుద్యోగులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, దాదాపుగా 1 కోటి 1,20 లక్షల మంది ఈ ఉద్యోగాల నియామకంకి ఇంటర్లింక్ అయినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి మోసం, తెలంగాణ రాష్ట్రం వస్తే ఒక్క పెన్ స్ట్రోక్ తో 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఇవ్వకపోవటం వల్ల 10 సంవత్సరాల కాలం వేస్ట్ చేసుకున్నటువంటి నిరుద్యోగులు ఏక బిగిన ఒక ఆల్టర్నేట్ కావాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి ఓట్లేస్తేనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది. ఇవాళ ఆయన ఇంటికి తండ్రి లాంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి తన వాళ్ళకు కావాల్సిన హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే వాళ్ళ వెనకాల ఇంకో రాజకీయ పార్టీ ఉన్నదని, లేకపోతే వాళ్ళను తలకు మాసినోళ్ళని, వాళ్ళ పాఠాలు చెప్పేటటువంటి గురువులను పట్టుకొని దొంగ నా కొడుకులని, ఇది ఏం భాష అండి? అంటే ఆయనను కుర్చీ మీద కూర్చోబెట్టినటువంటి వాళ్ళు హక్కుల కోసం పోరాటం చేస్తే వాళ్ళ వెనకాల వాళ్ళు వాళ్ళ వెనకాల నిలబడ్డటువంటి వాళ్ళు అట్లా కనిపిస్తున్నారా? ఇంత అహంకారం వస్తే ఇవాళ ముఖ్యమంత్రిగా వారి గౌరవాన్ని వారు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. ఇవాళ నియామకాలు అనేటువంటిది కావాలని కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది. 1200 మంది ఆత్మ బలిదానాలు దేనికోసం చేసుకున్నారు? మీకు చాలా స్పష్టంగా మీరు ప్రతిపక్షంలో ఉన్ననాడేమో ఇవన్నీ మంచి రీజన్స్ లెక్క కనబడ్డాయి. నిరుద్యోగుల పక్షాన రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడినారు కదా, నిరుద్యోగుల పక్షాన వాళ్ళు
అదే అంటే రాణి గారు, రేవంత్ రెడ్డి గారు సరే వాడిన భాష మీద మీకు కొంత అభ్యంతరం ఉన్నా కూడా ఆయన అన్న మాటలు ఏంటంటే గత 10 ఏళ్ళుగా డిఎస్సి పెట్టలేదు, పెట్టాలని ఆందోళనలు చేశారు విద్యార్థులు నిరుద్యోగులంతా, ఇప్పుడు మేము పెడితే దాన్ని వాయిదాలు వేయమని ఆందోళనలు చేస్తున్నారు, ఇది ఎక్కడ భావ్యం అనేది ఆయన క్వశ్చన్.
రైట్, ఆ విషయంలో నేను ఒక క్లారిటీ ఇస్తా. ఇందాక చాలా స్పష్టంగా అశోక్ గారు కూడా చాలా విషయాలు చెప్పినారు. మీరు ఇవాళ పని చేస్తున్నారు, చేయండి. కానీ 2022లోనే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ కదా, మీరేం చేయాలి? అసలు ఫస్ట్ మీరు అధికారంలోకి రాగానే, ప్రభుత్వంలోకి రాగానే ఆ నోటిఫికేషన్ కు ఉన్నటువంటి పరిస్థితి ఏంది? ఇవాళ అదే నోటిఫికేషన్ విషయంలో 2022లో వేసినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ నే మేము కంటిన్యూ చేస్తున్నాము అని చెప్తున్నారు కదా. చెప్తున్నప్పుడు ఇదే 2022 డిఎస్సి నోటిఫికేషన్ కి సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడినారండి? 25,000 ఖాళీలు ఉంటే నువ్వు 6,000 పోస్టులకు, 5,000 పైచిలకు పోస్టులకి నువ్వు నోటిఫికేషన్లు ఇచ్చి నువ్వు తప్పించుకుందామని చూస్తున్నావా KCR?
అవును, correct.
నిరుద్యోగులారా మీరెవ్వరు పరీక్షలు రాయకండి, ఈ పరీక్ష ఎట్లయినా క్యాన్సిల్ అవుతుంది, ఈ నోటిఫికేషన్ ఎట్లయినా క్యాన్సిల్ అవుతుంది, రేపు మా ప్రభుత్వం వచ్చినాక మేము కొత్త నోటిఫికేషన్ ఇస్తాము, 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సి చేస్తాము, ఆనాడు మీరు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి అని చెప్పిండ్రు కదా. ఇదే రేవంత్ రెడ్డి గారు, వారికి అవగాహన ఉన్నది కదా. మరి వారు ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అసలు ఈ డిఎస్సిలో 25,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి, మరి ఈ ఖాళీ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా కలిపేసి మనం నోటిఫికేషన్ ఇద్దాము, విద్యార్థుల అభిప్రాయాలను ఓ కమిటీ వేసి ఒక్క వారం రోజుల పాటు ఒక కమిటీ వేసి విద్యార్థి నాయకులను, విద్యార్థి సంఘాలను, యూనివర్సిటీల పిల్లలను, నిరుద్యోగుల సంబంధించినటువంటి కోచింగ్ సెంటర్ల వాళ్ళను పిలవకపోయినట్టు మీ ముళ్ళేం పోతుంది? ఓట్లకు మాత్రం ఇల్లు గడప గడప తిరిగి అడుక్కుంటారు. ప్రతి బహిరంగ సభ పెట్టి ఎక్కడికి పోతే అక్కడ మా కోట్లేయండి మా కోట్లేయండి అని అడిగి తిరిగి రోజుకి 20 మీటింగులు పెట్టే ఓపిక ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్క కమిటీ వేసి ఒక వారం రోజుల సమయం తీసుకొని అభిప్రాయాలు తీసుకొని మీరు ఆనాడు జాబ్ క్యాలెండర్, మేము జాబ్ క్యాలెండర్ కోసం వర్క్ చేస్తున్నాము, 2 నెలల సమయం ఇవ్వండి అంటే ఎవరన్నా వద్దంతరా వాళ్ళని? ఒక 2 నెలల కాలం పాటు అందరిని పిలుచుకొని కూర్చొని ఏ ఉద్యోగాలు ఏ శాఖల ఖాళీలు ఉన్నాయో ఒక జాబ్ క్యాలెండర్ డిజైన్ చేసి అప్పుడు ఇవ్వకపోయిన నోటిఫికేషన్ మిమ్మల్ని పొగుడుదాం కదా.
Right right
ఇవాళ రాజకీయం కోసం నిరుద్యోగ అంశాన్ని తీసుకోమంటలేం కదా. 1200 మంది ఆత్మ బలిదానాలు ఉన్నాయి. 10 ఏళ్ల పాటు రెండు రెండు అరటి పండ్లు తిని అశోక్ నగర్ లో ఏడుస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు, డొక్కలు ఎండకపోయి ఉన్నారండి నిరుద్యోగులు. పెళ్లిళ్ళు చేసుకోక, ఇండ్లల్లో అమ్మ నాన్నకు ముఖం చూపించుకోలేక, ఏ నౌకరి లేక, సావాలన్నా బతకాలన్నా అర్థం కానటువంటి పిల్లలని వాళ్ళ రాజకీయం చేయాలని ఎవరు అనుకోరు.
right right రాణి గారు, మీ పాయింట్ అర్థమైంది.
మీరు పెద్ద మనసు చేసుకొని కన్సిడర్ చేయమంటున్నారు.
ఒక్క నిమిషం రాణి గారు, మొత్తానికి గ్రూప్ 2 విషయంలో అయితే 2 రోజుల వ్యవధిలో డిఎస్సి గ్రూప్ 2 2 రోజుల వ్యవధిలోనే పరీక్ష పెట్టడం ఖచ్చితంగా అదొక అధికారుల వైఫల్యంగానే కనిపిస్తుంది. మన అభ్యర్థులు చాలామంది మాట్లాడిన వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇది వాయిదా పడే అవకాశం ఉందని కూడా మానవతారాయ్ గారు అంటున్నారు. మొత్తానికి ఇది వాయిదా పడితే కొంత సాల్వ్ అవుతుంది అనుకుంటున్నారా? ఇష్యూ సాల్వ్ అవుతుందా?
డెఫినెట్ గా వాయిదా వేయాలండి. ఈ ఒక్క ఎగ్జామ్ వాయిదా వేసినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. అసలు సమస్యలకు మూలం ఏంటంటే ఏ పరీక్ష ఏ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఏ పరీక్షలు ఎప్పుడు పెట్టాలి, దేనికి ఏ సిలబస్ ఉంది, ఎట్లాంటి విద్యార్థులు ఏ పరీక్షలకు ఏమంటారు రాయడానికి సిద్ధపడతారు అనేటువంటి ఒక క్లారిటీ ఉండి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది.
ఇద్దాం,
జాబ్ క్యాలెండర్ పెట్టినప్పుడు ఖచ్చితంగా డిఎస్సి ఏ డేట్న వేయాలి, గ్రూప్ 1 ఏ డేట్న వేయాలి, గ్రూప్ 2 ఏ డేట్న వేయాలి, గ్రూప్ 3 ఎప్పుడు పెట్టాలి, ఒక పరీక్షకు ఒక పరీక్షకు ఎంత గ్యాప్ ఉండాలి, వాళ్ళ పోస్టింగ్స్ కూడా ఎట్లా ఇస్తారు అనే దాన్ని ఒక క్లారిటీ వస్తుంది కదండి.
రౌండ్ అయినాక ఇచ్చేద్దాం.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. డిసెంబర్ 9వ తారీఖు లోపు 2 లక్షల ఉద్యోగాలు నింపుతాము అనేది ఏ ప్రామిస్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందో ఆ ప్రామిస్ ను నిలబెట్టుకునే దిశగా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా డెఫినెట్ గా భర్తీ చేయాలని మేము కోరుకుంటున్నాం. జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సమావేశాల్లో పెడతాము అని కూడా చెప్పినారు కాబట్టి పెట్టాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మీకు మీరే సాక్ష్యం కళ్యాణ్ గారు, 2 సంవత్సరాల క్రితము ఒకనాడు కేసీఆర్ గారు పాల ప్యాకెట్లు పట్టుకొని రెడీగా ఉండండి నిరుద్యోగులంతా అని చెప్పి అసెంబ్లీలో వారు జాబ్ కు సంబంధించినటువంటి లిస్ట్ ఇచ్చినాడు. ఆ రోజు మీ 10TV స్టూడియోలో నేను కూడా ఉన్నా.
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, ఇయ్యాల కాదు ఏడాది తిరిగినా సరే ఇంట్లో 10,000 ఉద్యోగాలు కూడా 10 ఉద్యోగాలు కూడా ఫిలప్ కావు, ఇవన్నీ ఉత్తమ మాటలే అని అన్నట్టుగానే బీఆర్ఎస్ పార్టీ అన్ని ఉత్తమ మాటలైనాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కూడా డిసెంబర్ నుంచి ఇవాళ జూలై వచ్చినా కూడా ఈ రోజు వరకు కూడా వీళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా ఒక్క ఉద్యోగం కూడా వీళ్ళ నోటిఫికేషన్ ద్వారా భర్తీ కాలే.
కాలేదు.
ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలంటే 7 నెలలు అయిపోయింది, ఒక్క ఉద్యోగం కూడా వీళ్ళ నోటిఫికేషన్ ద్వారా భర్తీ కాలే. స్టిల్ అయినా కూడా మేమేమంటున్నాం,
ఎందుకు 4 నెలల్లో 2 లక్షలు భర్తీ చేస్తామని మానవతారాయ్ గారు ఇప్పుడే చెప్పారు ఇక్కడే. 4 నెలల్లోనే, ఇంకా 4 నెలలు వాళ్ళకి టైం ఉంది.
ఇప్పుడు
వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం
ఓపిక పట్టండి.
రేపు వాళ్ళు 44 2 లక్షలు కాదు వాళ్ళు.
మానవతారాయ్ గారు పాజిటివ్ దృక్పథంతో జరగాలని కోరుకుంటున్నారు. కానీ మానవతారాయ్ గారు ముఖ్యమంత్రి గారు కాదు, మానవతారాయ్ గారు ఆ నిర్ణయాధికారం ఇచ్చేటటువంటి సీట్లో లేరు కాబట్టి వారు ఆశ, వారు అధికార పార్టీలో ఉన్న అన్న అధికార పార్టీల
నేను ఒక అధికార ప్రతినిధిగా ఉన్నా తర్వాత ఇందులో ఈ విభాగంలో పనిచేసినటువంటి గత 10 ఏళ్ళుగా పనిచేసిన అనుభవం ఉంది నాకు. మా అనుభవాన్ని తర్వాత కోదండరాం లాంటి కొంతమంది
ప్రభుత్వంలో ఉన్నటువంటి
ఖచ్చితంగా మీ సలహాలు తీసుకుంటారు.
పెద్దలు అనుభవాన్ని రంగరించి నిరుద్యోగులకు పూలబాట అయిపోతున్నాం.
డెఫినెట్ గా తీసుకుంటారు. మానవతారాయ్ గారు
ముళ్ళబాట తీసేసి ముళ్ళ కంచెలు తొలగించి పూలబాట అయిపోతున్నాం.
ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న వారు చెప్పినటువంటివే కాలే. కాబట్టి నేనేమంటున్నా, మీది ఆశావహ దృక్పథం మంచిదే. మీరు నిజంగా 4 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే దాన్ని అందరం కూడా స్వాగతిస్తాము, అది గొప్ప అచీవ్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో. కానీ నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి సీట్ల కూర్చున్న ఆయనకే సాధ్యం కాలేదు 7 నెలలైనా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వడానికి.
ఆ సాధ్యం కాదులేండి, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇచ్చినా వాళ్ళకి ప్రిపరేషన్కి టైం ఇవ్వాలి కదా, మళ్ళీ వాయిదా వేయాలని అడుగుతారు ఖచ్చితంగా.
ఇవాళ మీరు 4 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని అంటే
ప్రిపరేషన్ టైం ఇవ్వాలి కదా, 4 నెలల్లో అయ్యే పని కాదు అది.
ఇప్పుడు కళ్యాణ్
కనీసం 90 రోజులు
కనీసం షెడ్యూల్ ఇవ్వాలి,
గారు
90
మీరు షెడ్యూల్
నేను అదే
రోజులు వ్యవధి ఇవ్వాలి.
ఇవ్వగలిగితే సరిపోద్ది.
చెప్తున్నా కళ్యాణ్ గారు,
నోటిఫికేషన్లు ఇచ్చి షెడ్యూల్ ఇచ్చినా సరిపోద్ది.
మేము అదే చెప్తున్నాం కళ్యాణ్ గారు, దేనికైనా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఏదో ఎంటబడి అర్జెంట్ గా ఇయ్యాల ఉద్యోగమి రేపు ఉద్యోగమి అని మాట్లాడడం అనేటువంటిది అది ఎవరికి కూడా భావ్యం కాదు. కానీ మేమేం అడుగుతున్నాము, మీరు ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి. మీరు ఏడాదిలో నింపుతామన్నాయి 2 ఏళ్లలో నింపండి, మేమేం వద్దంటలేము. కానీ ఒక సిస్టమ్ పెట్టండి, దానికి ఒక
రైట్, కరెక్ట్,
అదే
సిస్టమ్ పెట్టి ఇంకో ఈ పరీక్ష ఇప్పుడు పెడుతున్నాము, ఈ
అంతే. జాబ్ క్యాలెండర్ ఇచ్చినా సరిపోతుంది అది.
అంతే, అదే సమస్త
పరీక్ష ఇప్పుడు
కరెక్ట్.
రోగాలకు.
పెడుతున్నాము, మీరు ఒక సిస్టమ్ పెట్టి ఒక ప్రొసీజర్ ప్రకారం నింపండి.
మీరు 2 లక్షల ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి.